గత అక్టోబర్ ఇరవై ఆరో తారీఖు జాతీయ పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు సభ్యత్వ కార్యక్రమం మొదలుపెట్టారు. గతంలో కంటే తెలంగాణలో అత్యధికంగా సభ్యత్వాలు నమోదయ్యాయి. ముఖ్యంగా ఖమ్మం జిల్లాలో అనూహ్యమైన స్పందన జరిగింది. గతంలో పెద్ద పెద్ద నాయకులు పార్టీ వదిలి వెళ్ళిపోయినా గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి ఉన్న లోకల్ నాయకులతో అందరూ సమయంగా పనిచేసి సభ్యత్వాలు అత్యధికంగా చేసినందుకు వాళ్ళందరికీ పేరు పేరున కృతజ్ఞతలు. రాబోయే రోజుల్లో తెలుగుదేశం పార్టీ తెలంగాణలో మరో ముందు అడుగు వేయటానికి ముందుకు అడుగు వేయటానికి ముందు పార్టీ ముందు నిర్ణయాలు తీసుకోబోతుంది. గ్రామ స్థాయి నుంచి సర్పంచ్ ఎలక్షన్లో కానీ మేము అధికార పార్టీగా ధీటుగా పోటీ చేస్తాము.
మన దగ్గర సత్తుపల్లిలో కూడా నాలుగు వేల ఎనిమిది వందల ఆరు సభ్యత్వాలు అయినాయి. మరి మనది మన సత్తుపల్లి ఇంకా చేయాల్సిన అవసరం అయితే ఉంది సత్తుపల్లిలో కూడా. కానీ టైం దగ్గర పడింది, పన్నెండో తారీఖు లాస్ట్ డేట్. ఇంకా చేసుకుని వాళ్ళు ఉంటే చేసుకోవాలి. అందరూ కూడా మనమందరం కూడా రాబోయే పంచాయతీ ఎలక్షన్లకు సంసిద్ధంగా ఉండాలని ఇక్కడ కార్యకర్తలకు పిలిపిస్తున్నాను.
ఇంకొక నాలుగైదు వందలు అవుతాయి.
ఈరోజు Sathupalli లోకల్ తెలుగుదేశం ఆఫీస్కి వచ్చిన అధ్యక్షులు రామనాథం గారికి, అట్లాగే సెక్రటరీ హరీష్ గారికి, రంగారావు కాకల రంగారావు గారికి ముందుగా నమస్కారాలు తెలియజేసుకుంటూ, అట్లాగే నా తోటి నాయకులు, లోకల్ నాయకులకి కృతజ్ఞత తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లో ఎక్కువ శాతంలో టీడీపీ గెలిపించుకొని మళ్ళీ నాయకత్వాన్ని, నాయకుల్ని పోగు చేసుకోవాలని టీడీపీ చంద్రబాబు నాయుడు గారు ఆలోచన మేరకు టీడీపీ అన్ని పంచాయతీల్లోనూ కూడా టీడీపీ సభ్య అభ్యర్థులు పోటీ చేసే విధంగా తయారవ్వాలని, ఈ ఈ గెలుపు పంచాయతీల్లో గెలుపు మళ్ళీ కొత్త నాయకులు తయారు చేసుకోవటానికి ఉపయోగపడుద్దని మా సీనియర్ నాయకులు, మరి టీడీపీ సీనియర్ నాయకుల ఆలోచన. మరి అట్లాగే అదేవిధంగా అన్ని ఊళ్ళల్లో కూడా తెలంగాణ యావత్తు కూడా పల్లెటూళ్ళల్లో పోటీ చేసి టీడీపీ గెలిపించుకొని ప్రెసిడెంట్లుగా మరి నాయకులను తయారు చేసుకోవాలని తెలియజేసుకుంటున్నాను.
పార్టీ పెద్దలకి, మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈ రాష్ట్రంలో సభ్యత్వాన్ని పెద్ద స్థాయిలో చేర్పించాలనే ఉద్దేశంతో జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు పిలుపు మేరకి పనిచేయడం జరుగుతూ ఉంది. అట్లనే రాష్ట్ర నాయకత్వం చొరవ తీసుకొని బక్క నరసింహ గారు తదితరులు గౌడ్ గారు సభ్యత్వం సేకరణలో పదే పదే ఎమ్మటుండి చెప్పి మొత్తం రాష్ట్రంలో సభ్యత్వం పెద్ద స్థాయిలో చేర్పించాలని చెప్పడం, ఆ పిలుపు మేరకే ఖమ్మం పార్లమెంటరీ స్థానంలో కూడా పార్టీ నాయకులు, ప్రత్యేకించి అడ్హా కమిటీ సభ్యులు, అలానే ఇంకా అడ్హా కమిటీలో లేనటువంటి వారు కూడా మండల స్థాయిలో మండల పెద్దలు, గ్రామ నాయకులు అందరూ కూడా పూర్తి స్థాయిలో పనిచేసి మరి ఆశించిన స్థాయిలో మన ఖమ్మం పార్లమెంటరీ నియోజకవర్గంలో సభ్యత్వాన్ని సేకరించడం జరిగింది. కొత్త వాటిని సేకరించడం, రెండింతలు కొత్తవాడు, ఒక విడత ఒక ఒక వంతరుడు పాతవాళ్ళు అట్లా ఉన్నారు ఇప్పుడు. అంటే కొత్తవారు కూడా చాలామంది సభ్యత్వం సేకరించడం చేరటం జరిగింది. ఇది ఒక విశేషం ఇక్కడ. అలానే మొత్తం జిల్లాలో చూస్తే ముప్పై ఐదు వేలు చేరారు ఇప్పటి వరకు. గడువు పన్నెండవ తారీఖు వరకే ఉంది. అందుకనే మరి ఈ రోజున Sathupalli వచ్చి పెద్దలను కలిసి కొంచెం చురుగ్గా పనిచేసి ఎక్కువ మంది సభ్యత్వాన్ని చేర్పించాలనే ఉద్దేశంతో మరి Sathupalli కార్యాలయంలో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పాల్గొనడం కూడా జరిగింది. అలానే ఈ ఈ ముప్పై ఐదు వేలు కూడా ఖమ్మం పార్లమెంట్లో మొత్తం ఏడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఏడు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి తొంభై శాతం మంది పార్టీ నాయకులు, కార్యకర్తలు, అట్లనే అడా కమిటీ సభ్యులు, అభిమానులు అందరూ కూడా విశేషంగా కృషి చేశారు. అందుకనే ఈ నెంబర్ మేము సాధించగలం, ముప్పై ఐదు వేల సభ్యత్వం చేర్చుకోవాలి. కోఆర్డినేట్ చేసుకుంటా చేస్తా ఉన్నాం. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంలో కృతజ్ఞతలు చెప్తా ఉంది అడా కమిటీ ఖమ్మం. అలానే ఇంక ఈ పన్నెండో తారీఖు లోపల ఇంకా పెద్ద ఎత్తున చేర్చాలని కూడా మేము మీ ద్వారా పార్టీ శ్రేణులకు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అట్లనే రాష్ట్ర స్థాయిలో చూసినా దాదాపు లక్ష నలభై ఐదు వేల మంది కొత్తగా సభ్యత్వాల్లో చేరటం జరిగింది. ఇంకా చేరాలనేది ఒక మొత్తం పార్లమెంటరీ స్థానాల్లో పది పదిహేను స్థానాల్లో పెద్ద ఎత్తున చేర్చటం జరిగింది. ఇవి ఇవన్నీ కూడా పార్టీని బలోపేతం చేయడానికి వస్తుంది. అంటే వచ్చేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మా ఈ సభ్యత్వం సేకరణని వీటన్నిటిని ఉపయోగించుకొని కింది స్థాయిలో సంబంధాలు ఏర్పరచుకొని మరి కూటమి ఏర్పడిందనే విషయం ఈ సందర్భంలో తెలియజేస్తా ఉన్నాం. స్థానిక సంస్థలను కూడా కూటమి ద్వారానే ఎన్నికల్లో పాల్గొనాలని, అట్లనే కలిసి వచ్చే వాళ్ళతో కలుపుకొని మరి మన పార్టీ మరి ఈ దాన్ని కూడా సవాలుగా తీసుకొని ముందుకు పోవాలని ఈ సందర్భంలో కోరుతా ఉన్నాను నేను. ఎందుకంటే స్థానిక సంస్థలు ఎన్నికలు త్వరలో రాబోతున్నాయి. మన సత్తా ఏంటో గతంలో మీకు అందరు తెలుసు. బాబు గారు ఖమ్మం మీటింగ్ ఎలా జయప్రదమైందో, అటు తర్వాత వచ్చినట్టు అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం జిల్లా తెలుగుదేశం పార్టీ ఏ రకంగా మరి ఏ స్టాండ్ తీసుకొని వాళ్ళ టీఆర్ఎస్ని ఏ రకంగా వెనక్కొట్టాలనే ఉద్దేశంతో మరి కలిసి మన ఎన్నికల్లో కాంగ్రెస్ సపోర్ట్ చేయడం జరిగింది. అటు తర్వాత కూటమి ఏర్పడింది. కూటమి ఏర్పడిన తర్వాత ఇవాళ బీజేపీ క్యాండిడేట్ని ఇక్కడ ఖమ్మం పార్లమెంట్లో సపోర్ట్ చేయడం జరిగింది. మీకు తెలుసు, అంతకుముందు వాళ్ళకి పదహారు వేలు పద్దెనిమిది వేలు ఉంటే ఈసారి లక్షా పద్దెనిమిది వేలు మరి ఖమ్మం పార్లమెంట్లో నిలబడిన బీజేపీ అభ్యర్థికి వచ్చిన విషయం. అది పార్టీ శ్రేణులు మద్దతు ఇవ్వడం వల్లనే జరిగింది. ఇదే కొనసాగించడం జరుగుతుంది. ఎందుకంటే బాబు గారు చెప్పారు, ఇవాళ ఆంధ్రాలో కూటమి ఏర్పడటం ఈ ఈ ఐదు సంవత్సరాలకే కాదు, వచ్చే ఐదు సంవత్సరాలకు కూడా ఉంటుంది, ఇక ముందు కూడా ఉంటుందని నిన్న బహిరంగ సభలో కూడా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా తెలంగాణలో కూడా తెలుగుదేశం పార్టీ జాతీయ పార్టీలో భాగం కాబట్టి అదే రకంగా మరి ఆ కూటమి లైన్లోనే మనం పోవాల్సి వస్తుందని కూడా మరి మన మీ ద్వారా నేను పార్టీ శ్రేణులకి తెలియజేస్తా ఉన్నాను. వచ్చే స్థానిక సంస్థల్లో ఆ రకంగానే కృషి చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. కొనసాగింది. ఈ పన్నెండో తారీఖులో కూడా ఇంకా పెద్ద ఎత్తున ప్రేరేపించాలని పార్టీ శ్రేణుల్ని విజ్ఞప్తి చేస్తాను. మరి ప్రతిపక్ష స్థానంలో తెలంగాణలో దాదాపు ఇరవై ఏళ్ళ బట్టి ఉన్నది పార్టీ. మరి చూస్తూ ఉంటే ఏ రకమైనటువంటి ఆకర్షణకు లోను కాకుండా పదవులకు కానీ ఇంకేదైనా టెంప్టేషన్ కానీ ఏదైనా ఏది చూపినా నిలబడి మరి పార్టీ బలోపేతం చేయడానికి కృషి చేస్తున్న విషయం కూడా మనందరం చూస్తున్నాం. అందరి గుర్తింపు కూడా తెచ్చుకోవడం జరిగింది. ఇక్కడ తెలుగుదేశం పార్టీ తెలంగాణలో ఇదివరకు ఎవరున్నారు, ఎక్కడుంది, ఎవరిని అడగాల అనే రకంగా కామెంట్ చేసేవాళ్ళు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు, మిగతా పార్టీ వాళ్ళు ఎవరున్నారో ఎక్కడున్నారో వాళ్ళ బలం ఏంటో అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో నిరూపించడం జరిగింది. బహిరంగ సభ విజయవంతం చేయడంలో నిరూపించడం జరిగింది. స్థానిక సభ్యత్వం చేర్పించడం కూడా నిరూపించడం జరిగింది. వచ్చే ఎన్నికల్లో కూడా అదే రకంగా పార్టీ బలాన్ని, పార్టీ యొక్క బలాన్ని నిరూపించడం కూడా జరుగుతుంది. అది సవాలుగా తీసుకుంటున్నాం. ఖచ్చితంగా ఎన్నికల్లో తమ మా వంతు ప్రయత్నంగా మేము చేసి కూటమి తరపున నిలబడే వాళ్ళని గెలిపించడానికి కూడా కృషి చేస్తాం.
ఒక నిమిషం, పనిచేసే రైతులకి.